హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to my channel. ఇదైతే వచ్చేసి పువ్వులండి. పైన గార్డెన్లోకి వెళ్ళాను, అక్కడైతే ఈ కలర్ పువ్వులు ఉన్నాయి. ఈ టెంపుల్ ట్రీ ప్లాంట్ తెలుసు కదా మీకు, అవి మందార పూలు. అలాగే నాలుగు ఎర్ర పూలు కూడా ఉంటే అవి కూడా తెచ్చుకున్నాను. ఇట్లా పాలు అయితే తెచ్చిపెట్టుకున్నా. మల్లెపూల్లో అయితే మరుము వేసి కట్టుకున్నాను. మరువం బాగా వస్తుంది కట్ చేసిన కొందికి. ఇదిగోండి ఇలా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇవాళ అయితే పూజ అంతా అయిపోయేసరికి లేట్ అయింది. పొద్దున్నే మా దుర్గని రమ్మన్నా, రమ్మంటే వచ్చిందంట. నాకేం హెల్త్ బాగోక లేవలేదు. ఇది గోరింటాకు అయితే పెట్టుకున్నాను. మొన్న ఎప్పుడో రుబ్బి పెట్టాను ఫ్రిడ్జ్లో, అదే పెట్టుకున్నానండి ముందు రోజు. ఇదైతే మినపప్పును అలాగే వరి బియ్యము కలిపి అయితే ఆరబెట్టుకున్నా. ఏదన్నా పిల్లలు కావాలి అంటే చేసి పెట్టడానికి కూడా ఏమీ పిండి లేదు అని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి అయితే నేను వంకాయలు ఉన్నాయి, గార్డెన్లోకి వెళ్ళాను కదా పైకి, అక్కడ ఒక పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఉంటే హార్వెస్ట్ చేసుకుని వచ్చేసా కిందకి. ఈ రెండు పచ్చిమిరపకాయలు మన గార్డెన్లో అయినా మిగతా ఏమో కొన్నవి వేసుకున్నా. ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఈ వేసవకాలం అసలు కూరగాయలు దొరకడమే కష్టం కదండి ఈ రోజుల్లో. అలాంటివి ఇంకా కొంచెం అంత కాయడమే గ్రేట్ అన్నట్టు ఉన్నాయి. అది తీసుకొచ్చుకున్నాను. వంకాయ పచ్చడి చేస్తున్నాను. వంకాయ రోటి పచ్చడి చేద్దాము అని చెప్పేసి అనిపించింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా, ఆవిడకి రోటి పచ్చడి ఇష్టం. ఇవి వంకాయలు. గార్డెన్లో వంకాయలు ఏంటంటే ఎలుకలు తినేస్తున్నాయి. అప్పుడోటి అప్పుడోటి కాసింది కాసినట్టు కోసుకుని వచ్చి లోపల పెట్టా. ఇంకా ఒక నాలుగైదు అయితే వచ్చినాయి. దాన్ని కొంచెం ఉప్పేసి అయితే కోసి ఉప్పులో వేస్తే పెట్టి ఉంచాము. ఈ టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. నాకు సమయం ఉన్న దాన్ని బట్టి అయితే టమాటాలు టమాటా ప్రకారంగానే మగ్గబెట్టుకుంటానండి. ఎందుకంటే అలా మగ్గబెట్టుకుంటే మనం పైన పొట్టు అనేది తీసేయచ్చు. ఆ టమాటా మీద ఉన్న తోలు ఊరినే ఈజీగా వచ్చేస్తుంది. అందుకని ఇంకా నేను అలా చేసుకుంటా. నాకు ఆపోజిట్లో అది పొయ్యి మీద వేసి బయటకు వచ్చేసరికి ఆపోజిట్లో పేడ కనిపించింది. మనకి వర్మి వర్మి కంపోస్ట్ అవి చేసుకోవాలి అనుకున్నప్పుడు పేడ ఉంటే కూడా మంచిది కదా. ఇదైతే రీసెంట్గా తొట్లో కంపోస్ట్ అంతా తీసేసి మళ్ళీ కొత్తగా అయితే ఉన్న కిచెన్ వేస్టేజ్ మామిడికాయలు అన్నీ పోయినాయి, అవన్నీ కూడా అయితే వేసి రెడీ చేసుకున్నానండి. ఇంకా నా దగ్గర రెండు టబ్బులు ఉంటాయి. రెండు టబ్బుల్లో ఓ టబ్బు అది, ఓ టబ్బు వచ్చేసి ఆకులు కొమ్మలు అన్నీ ఉంటాయి కదా మొక్కల్లోవి, అవన్నీ వేసుకుంటాను. వేసుకుని దాంట్లో ఏంటంటే కొంచెం పైన మట్టి అనేది వేసి నీళ్లు పడతా ఉంటే వితిన్ వన్ మంత్లోనే అయితే కంపోస్ట్ అయిపోద్ది. చక్కగా వంకాయ అయితే మగ్గిపోయినాయి. ఏదన్నా మగ్గపోతే అటు ఇటు తిప్పేసుకుని అయితే తీసేసుకోండి. మన ఇంట్లో కాసినాయి కదా, ఊరికి నేనే మగ్గిపోతాయి. ఇదిగోండి ఇలా అయితే టమాటా పెట్టుకుంటా. దానివల్ల ఏంటంటే మనకి ఇప్పుడు మిక్సీలో పట్టామనుకోండి, పైన పొట్టు కూడా చక్కగా పేస్ట్ అయిపోద్ది.
అదే రోట్లో వేసి దంచుకుంటే ఏంటంటే మనకి ఆ పైన పొట్టు అనేది తీసేయచ్చు, అంటే టమాటా పైన ఉండే చర్మం అనేది తీసేసుకోవచ్చు. ఇదైతే ఇంకా అంతా రెడీ చేసుకున్నాను మా ఇంటికి వెళ్దామని చెప్పేసి. వీడైతే ఎలా తీసుకెళ్లాలో తెలియక బుట్ట రెడీ చేసుకున్నా. ఆ బుట్టలో వాడిని కూర్చోబెడితే వాడికి ఏం జరుగుతుందో అర్థం కాలేదండి. అందుకనైతే గుట్టు చప్పుడు కాకుండా కూర్చున్నాడు ఫస్ట్. ఇగో మ్యాక్సిమం ఏలూరు వెళ్ళే వరకు బాగానే ఉన్నాడు. ఏలూరు వెళ్ళి మా అమ్మ వాళ్ళ ఇంటికి ఆటో ఎక్కేసరికి ఇక మొదలు పెట్టాడు, రచ్చ రచ్చ చేసి పెట్టాడు దారంతా. అలవాటు లేదు కదా, ఎక్కడికి తీసుకెళ్ళా. వీడి పేరు Ramu అని పెట్టారు మా హబ్బీ వచ్చేసి. చక్కగా Ramu అనగానే పలుకుతుంది. ఇది నార్మల్ బ్రీడేనండి. ఇగో అమ్మ అయితే ఫుడ్ రెడీ చేసింది, ముద్దపప్పు వేసింది. అట్లాగే వచ్చేసరికి కొత్త మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, అది కూడా ఉంచింది. నేనైతే వెళ్తూ వెళ్తూ ములక్కాయ కూరను వంకాయ పచ్చడి నేను పట్టుకెళ్ళాను. ఇంకా అవన్నీ పెట్టుకుని అయితే ఇద్దరం తింటున్నాము. ఇదిగోండి చక్కగా నాకు ఏంటంటే బాగా నెయ్యి అది వేస్తుంది. మాకు మా ఇంట్లో చిన్నప్పటి నుంచి కూడా నెయ్యి బాగుంటుంది, మేము కూడా ఎక్కువ వాడతాం. ఎక్కడంటే పాలు సరిగా లేక నెయ్యి రాదు, కానీ మాకు బాగా వస్తుంది. గుమ్మడికాయ వడియాలు పట్టిందంట, అవైతే ఇచ్చింది, వేయించింది, అప్పడాలు వేయించింది. అలాగే ఇంకా అన్నీ అలా తింటున్నాం అనమాట. కొత్త మామిడికాయ పచ్చడి కదా, రుచి చూడు అనేసి పెట్టింది. వీడేమో ఎన్విరాన్మెంట్ అంతా కొత్త అయిపోయి గోల గోల చేసి అటు తిరిగి ఇటు తిరిగి తిరుగుతున్నాడు. కానీ ఇంటికి వస్తానని అంటలాను. రాత్రి అయిపోయింది, మేము రాత్రికి కానీ రిటర్న్ రాలేదు. ఈ ఇంకా అమ్మడి బీరకాయ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అది ఇచ్చింది, ఇమ్మనంటే ఇచ్చింది. అమ్మడి బీర విత్తనాలు పెట్టుకోవచ్చు కదా, అందుకని ఏమో ఊడిపోయి మొత్తం రాలిపోయింది. గిఫ్ట్లు ఇచ్చారంట ఎవరెవరో, ఆ గిఫ్ట్లన్నీ కూడా నాకు ఇచ్చింది పట్టుకెళ్ళు అని. ఇది రీసెంట్గా మా అక్క వాళ్ళ అత్తగారి ఇవన్నీ అయ్యో ఎవరో అలాగే ఇచ్చినయ్యే. ఇదిగోండి ఒక మామిడికాయ ఉంది చెట్టుదని ఇచ్చింది. ఇదిగో ఇది వచ్చేసి ఖర్జూరం, ఎండు ఖర్జూరం తింటున్నాను అన్నానని ఎండు ఖర్జూరం ఇచ్చింది. ఆ ఖర్జూరం చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. దీంట్లో అయ్యో రెండు రకాలు ఉంటాయంట, రెండు రకాలు ఇచ్చి తీసుకో అయిపోతే మళ్ళీ చెప్పు అంది. ఇది కూడా ఏదో గిఫ్ట్ అంట. ఇదేమో పాల తాలికలు. మీకు ఎవరికి తెలుసు కుండ బెల్లం, కుండ బెల్లంతో తయారు చేసిన పాల తాలికలు. అందుకే అది అంత కలర్గా ఉంది. కుండ బెల్లం అంటే చాలా బలం కదా. ఇదివరకు మాకు శ్రీకాకుళం నుంచి తెచ్చేవారు అనమాట, నిలవ కూలీలను వచ్చేవాళ్ళు, వాళ్ళు తెచ్చేవాళ్ళు. నిజంగానే నల్ల కుండలో పెట్టి తెచ్చేవారండి బెల్లాన్ని, బాగుండేది, బలం అని తినేవారు. అదిగో మామిడికాయ ఇచ్చింది. ఇదైతే ఆనపకాయ ముక్క కూడా ఉంది. ఆనపకాయ ముక్క పట్టుకెళ్తావా అంటే చెప్తున్నాను కదా, కూరగాయల కోసం ఎవరిస్తారా అని ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది వేసవికాలంలో అని అది ఇచ్చింది. ఇంకా పాలు తెచ్చుకున్నా, నాకు పాలు చాలా అవసరం. ఏమో పెద్ద రసాలు అంటే ఈయన ఎక్కడయో తెచ్చారు.
ఇదేమో కొత్త మామిడికాయ పచ్చడి, అది ఒక బాటిల్ అయితే తెచ్చుకున్నా. ఇంకా మొత్తంగా తేలేదు, ఈసారి అక్కడే పట్టాం. పాలు, ఈ పాలు ఇచ్చే ఆ పాల కోసమే సగం ఆనందం. అయితే పాలు పొద్దుటేకి ఉంటాయని ఒక రెండు మూడు రోజులు అయితే సరిపోతాయి. అందుకని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను నేను పాలు. పాలు లేవు అనుకుంటే మ్యాక్సిమం తీసి వాడుకుంటా. ఇదైతే గిఫ్ట్ ఇచ్చారు అన్నాను కదా, మా మా అక్క వాళ్ళు గృహప్రవేశానికి ఇచ్చారంట. చక్క క్లాక్ వచ్చి ఇచ్చారు. దీనికైతే కొంచెం అంత వాటర్ పోస్తే చాలండి, పది పదిహేను రోజులు సర్వే అవుతుంది ఆ మొక్క. ఇదైతే ఇలా పెట్టుకున్నా. ఇదేనండి, బాగుంది కదా.